Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. పొంగులేటిని//కలిసిఖమ్మంజిల్లాయాదవులకు రాజకీయప్రాతినిధ్యంకల్పించాలని విన్నవించిన ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ నాయకులు. ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, జిల్లా అధ్యక్షులు చిలకల వెంకట నరసయ్య, జిల్లా యాదవ యువజన అధ్యక్షులు చిత్తారు సింహాద్రి యాదవ్ ఆధ్వర్యంలో దాదాపు 50 కార్లలో జిల్లా యాదవ ముఖ్య నాయకులు హైదరాబాద్కు తరలివెళ్లి రాష్ట్ర రెవెన్యూ శాఖ మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య గార్లను కలిసి వినతి పత్రం ఇచ్చి ఖమ్మం జిల్లా యాదవులకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలని, ఖమ్మం జిల్లా యాదవులకు, కురుమలకు, ఇతరులకు రాష్ట్ర స్థాయిలో ఎలాంటి ప్రాతినిధ్యం కల్పించలేదని, చట్టసభలలో కనీసం ఎమ్మెల్సీగా కానీ కూడా చెయ్యలేదని, ఈసారి ఎలాగైనా చట్టసభల్లో ఎమ్మెల్సీగా, జిల్లా పరిషత్ చైర్మన్, జిల్లా డీసీసీబీ చైర్మన్, ఖమ్మం జిల్లాలో మేయర్లు, కార్పొరేషన్ చైర్మన్, కార్పొరేటర్లు, జడ్పీటీసీ, ఎంపీపీగా అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అఖిల భారత యాదవ మహాసభ నాయకులు మాట్లాడుతూ ఖమ్మం జిల్లా రాజకీయ చైతన్యం కలిగిన జిల్లా అని, ఆ జిల్లాలో 2 లక్షల ఓట్లు కలిగిన యాదవులకు దశాబ్దాల తరబడి రాజకీయ ప్రాతినిధ్యం లేదని, దీనివల్ల అభివృద్ధికి దూరంగా ఉంటుందన్నారు. ఇకనైనా రాజకీయ నాయకులు మేల్కొని చిత్తశుద్ధితో కురమ యాదవులకు న్యాయం చేయాలని, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో జడ్పీటీసీ, ఎంపీటీసీలు, చట్టసభల్లో ఎమ్మెల్సీ, రాష్ట్ర స్థాయిలో నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని, ఇప్పటి వరకు కురమ యాదవులను రాజకీయంగా వాడుకున్నారే తప్ప ఎలాంటి అవకాశాలు ఇవ్వలేదని, రాజకీయ పార్టీలు మా వినతులను స్వీకరించి మాకు అవకాశం ఇప్పించాలని, లేని యెడల రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎర్రబోయిన వీరభద్రం, దుబ్బాకుల వెంకటేశ్వర్లు, ఇమ్మడి రామనాథం, పుచ్చకాయల కృష్ణ, మొగలి అప్పారావు, దొడ్డ శ్రీను, మేకల సైదులు, మారుతి ఎట్టయ్య, మెంటం కృష్ణ, పుట్ట ఉపేందర్, బరిగెల రామ్మూర్తి, భారీ వీరభద్రం, బండారి మోహన్, అడ్డగోడ ఐలయ్య, డేగల ఉపేందర్, మెండం శ్రీను, పుచ్చకాయల వెంకటేశ్వర్లు, తెల్లబోయిన రమణ, బండారి ప్రభాకర్, సత్తి వెంకన్న, మీగడ శ్రీను, కన్నెబోయిన సీతారామయ్య, సారపాక సత్యనారాయణ, గుమ్మ రోశయ్య, యనమల రాము, రుక్మిణి యాదవ్, ఇమ్మడి తిరుపతిరావు, మెండం వెంకటేష్, పగడాల మధు, దుప్పటి రవి, గూదే భద్రయ్య, పల్లెబోయిన శ్రీనివాస్, కంబాల ముసలయ్య, మద్దిని గుట్టయ్య, చింతల చెరువు కోటేశ్వరరావు, మేకలపల్లి నాగార్జునరావు, జోనబోయిన పాపయ్య, పొదిలి సతీష్, మాదాల లింగయ్య, కాసు మల్లేష్, సంపాద్రి చలక రామకృష్ణ, భారీ విజయ్, సత్తి చిట్టిబాబు, మంద నాగేశ్వరరావు, నరేష్, పొదిలి భూపతి, మేకల అశోక్, మురారి, లింగస్వామి, పచ్చిపాల వెంకట్, శ్రీకాంత్, మాదనబోయిన శ్రీను, సోమనబోయిన మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
మంచి మంది మంచి వస్తుంది.